అయిపోయింది మైక్. చూడండి, ఈరోజు బేలలో సత్సంగం కార్యక్రమం జరుగుతున్నదంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవునికి మార్గం దొరకది. ఏం చేసేది ఏం చేయండి అవన్నీ గుర్తులు కావు. అందుకు సంతుల సందర్శనం చేస్తేనే మనకు తోవ దారి, ఏం చేసేది ఏం లేదు, అవన్నీ మనకు గుర్తులవుతాయి. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. ఈరోజు విషయము ఏమున్నదంటే, మూఢతనము మానదు లోకము ఎంత చెప్పినా. ఈ లోకంలో ఏమున్నది? మూఢ నమ్మకాలు బాగానే అయినది ఈ లోకంలో. ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నో మూఢనమ్మకాలతోనే మన జీవులన్నీ బాధల పాలవుతున్నాయి, తిప్పల పాలవుతున్నది. బీదులు కానీ, శ్రీమంతుడు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, కళాకారులు కానీ, నేతలు కానీ, మంత్రులు కానీ, రాజులు కానీ, అందరల్లా మూఢనమ్మకాలు నిండే ఉన్నాయి. ఈ మూఢనమ్మకాలు పోయేటి కావు. మరి ఎవరైతే మూఢనమ్మకాలు దూరం చేస్తాడో ఆడే సుఖము, శాంతి, ఆనందాన్ని పొందుకుంటాడు. మూఢనమ్మకాలల్లా మనం దిగజారిపోతున్నాం. మనకు తెలుస్తలే ఏం చేస్తున్నాం ఏం లేదు, మనది మనకు తెలుస్తలేదు. ఇప్పుడు చూడు, మర్రి చెట్టుకు నిన్న దారాలు కట్టిండు, ఇయ్యాల కట్టిండు, నిన్న కట్టిండు, దారాలు కట్టిండుగా. ఎందుకోసానికి దారాలు కట్టిండు గుర్తున్నాయి వాళ్ళకు? అరే ఒక్కోళ్ళు కట్టిండు, అందరు కడుతున్నారు అంతే. తల్లి ఏడంగా బిడ్డ ఏడ్చింది, బిడ్డ ఏడంగా తల్లి ఏడ్చింది. అరే దారాలు కడుతున్నావు, నువ్వే చేస్తున్నావు కదా పని, మరి నీది నీకు తెలన్నా లేదా? నువ్వే ఏదైతే పని చేస్తున్నావో నీది నీకైతే తెలన్నా లేదా? మరి తెలుసుకోవాలి కదా. మరి తెలుసుకునేది కూడా తాకట్లేదు. అందరు పోతున్నారు, ఒక్కోళ్ళు కట్టిన దారు అందరు. అది మూఢనమ్మకాలు. ఇవన్నీ మూఢనమ్మకాలే. అరే మనం అంటున్నాం మూఢనమ్మకాలు ఎందుకైతే అందరు చేస్తున్నారు, మనం చేస్తున్నాం. అరే ఎందుకోసాన్ని చేస్తున్నా అది ముందు తెలుసుకో. ఎందుకోసాన్ని చేస్తావు అది ముందు తెలుసుకో, అమ్మారు చెయ్యు. ఏమో ఇక నాకు తెలియదు, అందరు చేస్తున్నాను చేస్తే అది ఏమన్నా మాటనా? అది మొత్తం లేదు.
అందుకు మూఢనమ్మకాలు బాగానే పెరిగి ఉన్నాయి ఈ లోకంలో. మన భారతదేశంలోనే మస్తు మూఢనమ్మకాలు ఉన్నాయి. బయట దేశంలో ఇన్ని కానీ మూఢనమ్మకాలు లేవు. అందుకు ముడ తనము మానదు లోకము ఎంతనా చెప్పు, నెత్తి వలగొట్టుకొని 30 ఏళ్ళ సన్ని ముట్టుకుంటా ముట్టుకుంటా ఈ దాకా వచ్చిరా, అయినా కానీ లోకులు ఇంకా కూడా సుధరిస్తలేదు. 30 ఏళ్ళు అవుతున్నది మొత్తుకొని మోగుతా నా పుర్యాంత గంగళమైంది, అయినా కానీ ఒక్కడు కూడా సుధరిస్తలేడు. మరి వినలేదని మేము తప్పుదాకుంటే కుదరదు. మా పని చెప్పేది, మీరు ఇన్నులే వినకుని మీతే మీరు బాగుపడతారు, లేకుంటే మీరే చెడిపోతారు, ఓలదేం పోదు. అందుకు ముడ తనము మానదు లోకం ఎంత ఎంత చెప్పి చెప్పి తంగ అవుతున్నాం కానీ ఇంకా ఊరు మానటం లేదు. మహారాజ్ చెప్పిన మహారాజు మాటలు మనది మనది, వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు, మనం నడితే మన ప్రపంచం వెళ్తుందా? ఆ మహారాజుకి వాళ్ళంటే ఎట్లనే కుదురుతాయి వాళ్ళకు. మరి వాళ్ళు చెప్పినట్లు మనం నడితే మన ప్రపంచం అంతా అయోమయం అయిపోతుంది కదా. మరి అది భయం ఉన్నది. అరే అయోమయం కాదు, బంగారం అయిపోతుంది. మీ ప్రపంచాలు వాళ్ళ మాట మీద ఉంటే బంగారం అయిపోతాయి. కానీ నమ్మకాలు లేవు కదా, నమ్మకాలు ఉన్నా లేవు. ఇంటాము వాళ్ళ ఓట్లే దులిపేస్తాము, మనది ఆటలు మనమే తాగి, అది మతలబు లేదు. మనకు ఇప్పుడు ఆడికెళ్ళి ఈడికి వచ్చిండు, ఎందుకు వచ్చినాం మనము? అరే మహారాజ్ దగ్గర నాలుగు మాటలు వినాలా, విని దాన్ని కనుక్కోవాలా, కనుక్కొని ఆ మాట చొప్పున నడాలన్న మాటకే కరువు కూడా. ఖాళీ బట్టి ఇన్నాము ఆడనే ఇష్టపెట్టినట్టే నీ వచ్చింది టైం ఖరాబే, నిద్ర ఖరాబే, అంత ఖరాబే అని మాట్లాడు. అంటే మూఢనమ్మకాలు ఏమేమి ఉన్నాయంటే, దినముపై ఆరోపణ నిలుపు, దినము మంచి చెడు అనుతు. అందరూ దినాలు చూడండి పనులు చేయరు. ఇతరుల వలన ఏదన్నా చిన్న పనే కానీ పెద్ద పనే కానీ దినాలు చూడండి పనులు చెయ్యరు. అవు మరి దినాలు చూసి అలా ఖరాబ్ కాకలేవు. మరి అవు దినాలు చూసినాలే ఖరాబ్ కాకలేవా? ఇవన్నీ మూఢనమ్మకాలే భయ్. మేమైతే దినాలు చూడం, ఏం చూడం, ఏమి మావి అవి ఏం తెలియదు. అన్ని దేవతాలన్నీ మంచి. ఏ దేవతం పొద్దు పడదో ఆ దేవతం ఖరాబ్. ఆనాడు పనులు చేయొద్దు. అవు పొద్దు పడకుంటాయా? అందుకు దినము మంచి చెడు అనుతూ దినముపై ఆరోపణ నిలతు. దినము గడియ మంచిది చూసు పెళ్లి జరుపు సంతోషించు. అరే మంచి ముహూర్తము బామ్నోడి దగ్గర, ఈ బామ్నోడు మంచిగా చూడరు, ఆ పెద్ద బామ్నోని దగ్గరికి పోవాలా, కాశీ బామ్నోని దగ్గరికి పోవాలా, 1000 రూపాయలు 10,000 పోని వాళ్ళు మంచిగా చూస్తారని ఆడికి పోయి చూపిస్తున్నారు. వేసి ఖర్చులు పెట్టి బలాలు చూపిస్తున్నారు. బలాలు చూపించినా మరి పెళ్లి జరుపుకున్నారు. అదే టైంకు అదే తారీఖు అక్షరాలు పోతున్నారు. అది ఖరాబ్ కాకలేవా మరి? కాకర్లేవా? ఎందుకు కావాలి మరి? అంతా కూడా మన దగ్గర దిమాగ్ ఉన్నాయా? అది అంత చూపించి కూడా ఖరాబులు అవుతున్నాయి కదా, ఖరాబులు కాదు కదా మరి. అంత చూపించినావు, వేలు వేలు అని దక్షిణ పెట్టినావు. దక్షిణ పెట్టినప్పుడు ఇది ఖరాబ్ కాదు కదా మరి. మరి అంతా కూడా మన దగ్గర దిమాగున్నా చూసి ఏం లాభం అయింది? అంతా కూడా మరి చూడక చేయండి మంచిది కాదా? లేదు, అది కాదు, మనకు మోడి పడిపోయింది అట్లా. మన పుర్రెలన్నీ ఖరాబ్ చేసింది బామ్నోళ్ళు. మన పుర్రెలన్నీ ఖరాబ్ చేసి పారేసినారు. మేము లేనిది అలా ఆకూడదు. భూగ పుట్టినా బామ్నోడే, చచ్చినా బామ్నోడే, సారి పట్టినా బామ్నోడే, ఇల్లు కట్టినా బామ్నోడే, వాసు వేసినా బాగున్నోడే. ఇవన్నీ బామ్నోళ్ళు పుట్టించిన కథలే భయ్. ఇవన్నీ వాళ్ళ బొర్రలు పెంచుకుంటాను దండలు పెట్టుకున్నారు. అది మనమేమో ఎండల బుగ్గిలా నీళ్ళు చేసుకుంటా, నెత్తుడిని నీళ్ళు చేసుకుంటా అలా బొందలు పెట్టుకున్నా. బుద్ధులు ఉన్నాయా మన దగ్గర? అరే పిల్లలు మంచిగా పుట్టలే, గడియ మీద కుట్టలే, మామగండం ఉన్నది, తాతగండం ఉన్నది, అమ్మగండం ఉన్నది అంటే అయింది తర్కిచ్చింది ఇక. ఓ ఎంతనో పోయి పైసలు అని ఏం చేసేది అది చేయబడతాయి, యజ్ఞాలు చేయబడతాయి, హవనాలు చేయబడతాయి, అభిషేకాలు చేయబడతాయి, 30, 40, 50 వేలు అవుతాయి. అరే పైసలు నీ లెక్కలే పో చెయ్యి అంటే పూజలు చేసిన మాత్రాన బతుకుతా? అవు పూజలు చేసిన మాత్రాన బతుకుతాడా? అరే బతికిన పూజలు చేసిన మాత్రాన బతికిన వాడికి ఇప్పటిదాకా ఓడు దావకపో.
ఆ సత్తున్నాడా? ఇవన్నీ మనకు మన పుణ్యాలన్నీ అవుట్ చేసి పారేసిండు భయ్. ఇవన్నీ మనకు, అవన్నీ మనకు నెత్తిలన్నీ ఫిట్ అయిపోయినాయి. అవి అప్పిడి చొప్పునే పోతున్నాం. అరే బామ్ణం దగ్గరికి పోకుంటే ఏమవుతుంది? మరి పోతే ఏమైంది? పోకుంటే ఏమైంది అంటున్నావు. పోతే ఏమైంది మరి? మరి అంత మంచి గడియము ముహూర్తం చూసి అక్షంతలు వేసి కూడా అదే వేరే వాట అంటే సోడి మోకురీలు అవుతున్నాయి. ఎండింగ్ దాచి చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్ చచ్చి అయి చచ్చిపోతున్నారు, ఉర్లేసుకుంటా చచ్చిపోతున్నారు, మంటలు పెట్టుకుంటా చచ్చిపోతున్నారు. ఎందుకు చావాలి మరి? అంత మంచి దినం చేసినప్పుడు చావాలి ఎందుకు? అంత కూడా మన దగ్గర దిమాగ్ ఉన్నాయా? లేదు. అందుకు సంతుల మాట ఇన్నోడు ఎప్పటికీ చెడిపోడు. అలా మాటలు తీసినోడు ఆని బాధలు ఆడే మోస్తాడు. మేమైతే అవిటి పందుల మా దగ్గర బామ్నోంది అవసరం లేదు. మా వాళ్ళు తొక్కేవ కాడికి కూడా పోడు, హనుమల కాడికి కూడా పోడు. మా వాళ్ళు ఓడు ఓడు అడుగు ఊరియా వచ్చేలోపు బోనాలు చేయాలి మా వాళ్ళు. ఏమవుతున్నాయి మాకు? అవు ఇవన్నీ మనం పెట్టుకునే తుక్కులే భయ్ ఇవన్నీ. అవి మనకు అర్థం కాకర్లేదు ఇంకా.